Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
జైల్లో పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మరియు పాకిస్తాన్ మాజీ ప్రధాని అయినటువంటి Imran Khan హత్య గావించబడ్డారా, ప్రజలు ఎందుకు నిరసన తెలుపుతున్నారు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ప్రధానంగా ఆయన అసలు ఎందుకు జైల్లో పెట్టారు, మరి ఇప్పుడు ఆయన హత్య గావించబడ్డారు అని ఎక్కడి నుంచి న్యూస్ వచ్చింది, మరి దీనికి ప్రజలు ఎందుకు నిరసన తెలుపుతున్నారు, అసలు అది వాస్తవమా కాదా అనేది మొత్తం తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Imran Khan ఈ వ్యక్తి పేరు క్రికెట్ మీద ఐడియా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇప్పుడు జనరేషన్ కాకపోయినా 70s 80s జనరేషన్లో పుట్టిన టైంలో ఆ దశాబ్దాల్లో పుట్టిన వారికి ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. ఎందుకంటే అతను ఒక గొప్ప ఆల్రౌండర్. పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలో 1992లో ఆ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ వరల్డ్ కప్ సాధించిన ఘనత ఇమ్రాన్ ఖాన్దే. అటువంటి Imran Khan తర్వాత రిటైర్ అయిన తర్వాత ఆయన పాకిస్తాన్ ప్రధానిగా కూడా చేశారు. మరి అటువంటి ఆయన్ని జైల్లో ఎందుకు పెట్టారు అంటే ఇక్కడ చాలా విచిత్రమైన పరిస్థితులు. మామూలుగా మన దేశంలో ఎలా ఉంటుందంటే ప్రధాని చేతుల్లోనే ఈ యొక్క మిలిటరీ వాళ్ళు కానీ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది. కానీ పాకిస్తాన్లో ఎలా ఉంటుందంటే ఈ ఆర్మీ చీఫ్ చేతుల్లో పాలకులు ఉంటారు. అదే డిఫరెన్స్. సో ఆర్మీ కమాండోస్ కానీ ఆ చీఫ్ కానీ ఏదైతే చెప్తాడో పాలకులు అది పాటించాలి. మనకు అలా ఉండదు. సో ఈ రకమైన పరిస్థితి అక్కడ పాకిస్తాన్లో. సో ఇటువంటి తరుణంలో పాకిస్తాన్ ప్రధానిగా Imran Khan గెలవడానికి గల కారణం ఏంటి అంటే, దానికి ముందు నవాజ్ షరీఫ్ అనే వ్యక్తి పాకిస్తాన్ ప్రధానిగా ఉన్న సమయంలో ఆయనకి ఆర్మీకి మధ్య కొన్ని విభేదాలు తలెత్తాయి. ఆ విభేదాలు తలెత్తిన క్రమంలో ఇక అతను దించేయాలని ఆర్మీ భావించి ఇమ్రాన్ ఖాన్ని తెరపైకి తీసుకొచ్చి ఎన్నికలు జరిపి Imran Khan గెలిచేలాగా, అది రిగ్గింగ్ అనేవ్వండి, ఇంకోటి అనేవ్వండి, మ్యానిపులేట్ చేయడం అనేవ్వండి, మొత్తానికి ఇమ్రాన్ ఖాన్ని తీసుకొచ్చి అక్కడ పాక్ ప్రధానిగా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఇక్కడ పాకిస్తాన్ యొక్క వ్యవహార శైలి ఒకటి మనం తెలుసుకోవాలి. అదేంటి అంటే ఎప్పుడు కూడా వాళ్ళు అమెరికాతో సత్సంబంధాలు కలిగి ఉండటం వేరు, కానీ అమెరికా డిక్టేట్ చేసేలాగానే వీళ్ళు అక్కడ పరిపాలన కొనసాగిస్తూ ఉండాలి, ఆ నాయకులు వాళ్ళు చెప్పిందే వింటూ ఉండాలి. సో ఇది వాళ్ళ యొక్క నైజం. ఈ తరుణంలో Imran Khan వ్యవహార శైలి ఎలా ఉంటుంది అంటే ఇట్లాంటివన్నీ కాదు, మన దేశ ప్రజలే మనకు ముఖ్యం అని చెప్పేసి ఆయన కొన్ని ఈవెంట్స్కి కూడా, ఉదాహరణకి చైనాలో జరుగుతున్న ఈవెంట్కి దానికి వెళ్ళారు, దాని తర్వాత రష్యాకి కూడా వెళ్ళారు. సో ఇప్పుడు ఈయన చైనాకి రష్యాకి వెళ్ళటం అనేది అమెరికాకి ఇష్టం ఉండదా? ఉండదు. సో మరలా అమెరికా ఆదేశాల మేరకు ఈ వసీం మునీర్ అని ఎవరైతే ఆర్మీ చీఫ్గా ఉన్నారో, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, ఇక ఆయన ఏం చేశారు, లేదు లేదు Imran Khan ఎట్టి పరిస్థితుల్లో దించేసేయాలి అని చెప్పేసి మరలా అక్కడ నవాజ్ షరీఫ్గా చేసిన ఉన్నాడు కదా ప్రధాని, ఆయన సోదరుడు అనుకుంటే షాబాజ్ షరీఫ్, ఆయన్ని మరలా తెరపైకి తీసుకొచ్చేసి ఆయన్ని కూడా ఒక ప్రధానిగా కూర్చోబెట్టారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక Imran Khan అంతే ఎలా తేల్చాలి అని చెప్పేసి మే 9వ తారీఖు 2023న ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు.
అది రావిల్పిండిలోని అడియాలా జైల్లో వేశారు. ఎందుకు వేశారు అని అంటే, ఈయన ప్రధానిగా ఉన్న సమయంలో అనేక దేశాలు పర్యటించినప్పుడు సాధారణంగా అక్కడ వాళ్ళు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు కదా, ఏదో ఒక బుక్కో ఇంకోటో ఇంకోటో ఏదో ఒక వస్తువు ఇస్తారు, ఒక జ్ఞాపిక. సో ఆయన తీసుకొని తిరిగి వచ్చేసిన తర్వాత తన ఇంట్లోనే పెట్టుకున్నాడు. ఆయన ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తారు, మామూలుగా గిఫ్ట్స్ కొంచెం ఎక్కువైపోయినాయి అనుకోండి, సో ఇదిగో పలానా దేశం నుంచి మా Imran Khan గారికి ఈ విధంగా వచ్చింది గిఫ్ట్, సో అని చెప్పేసి దీన్ని వాళ్ళు ఏం చేశారు, అది వేలం వేయటం అమ్మి వేయటం ఈ విధంగా జరిగింది. జరిగిన తర్వాత దాన్ని సాకుగా చూపి ఈ పాక్ ఆర్మీ చీఫ్ అయినటువంటి వసీం మునీర్ ఇది పెద్ద క్రైము, కరప్టెడ్ అని అంటే ఈ విధంగా అమ్మేసుకున్నాడు, దోచేసుకున్నాడు అని చెప్పేసి ఆ నెపంతో ఆయన జైల్లో వేశారు. సో జైల్లో వేసినా కానీ మామూలుగా వారానికి ఒకసారని మన ములాఖత్ అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్తారు, పరామర్శిస్తూ ఉంటారు. సో ఇటువంటి తరుణంలో జూలై నెలలో ఇదే Imran Khan ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి అంటే, జైల్లో ఆ సూపరింటెండెంట్ కావచ్చు, ఆ సిబ్బంది కావచ్చు, వాళ్ళు ఇతని చిత్రహింసలకు గురి చేస్తున్నారని, భౌతిక దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి ఆయన అన్నారు. సో అది జూలై నెలలో జరిగింది. దాని తదనంతరం ఇట్లాగే కొనసాగుతూ ఉంది. ఆయనకు అక్కడ సేఫ్టీ లేదు. చివరికి ఆ జైల్లో ఆయన ఒక్కడే ఉండేలాగంటే ఆయన సెల్లో ఆయన తప్ప ఇంకెవరు ఉండరు అనే తరహాలో ఆయన అక్కడ ఒక్కడనే బంధించేసి ఆ ప్రకారంగా చేశారు. సో ఆయనకి ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. ఆ ముగ్గురు సోదరీమణులు ఆయన దగ్గరికి వెళ్ళాలి, ములాఖత్ తీసుకొని ఆయన పరామర్శించాలి అని చెప్పేసి భావిస్తూ ఉంటే నెల రోజుల నుంచి వారిని లోపలికి వెళ్ళనీయట్ల. సో ఈ లోపల ఏం జరిగింది, వెళ్ళనీయకపోగా వాళ్ళపైన భౌతిక దాడులు పాల్పడుతున్నారు ఈ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు. ఇది ఒక తంతు. అయితే బలూచిస్తాన్ అలాగే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన కొన్ని మీడియాల్లో ఇదిగో Imran Khan హత్య గావించబడ్డారు అని చెప్పేసి వార్తలు ప్రచురించబడ్డాయి. అంతే, పాకిస్తాన్ బొగ్గుమంది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడైతే ఇట్లాంటి వార్తలు వెలువడినాయో ఆ ముగ్గురు సోదరీమణులు ఇంకా గట్టిగా పోరాడటం మొదలుపెట్టారు. Imran Khan అభిమానులు విపరీతంగా రావటం, పీటీఐ పార్టీ ఉంది ఆయనకి, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఊవెత్తులు రావటం, సో Imran Khan గారిని చూపించాలి అని చెప్పేసి. అయితే దీనికి ప్రభుత్వం ఏం చెబుతుంది, Imran Khan గారు సేఫ్గానే ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. ఓకే, సేఫ్గానే ఉన్నారు అని చెప్పేసి అనుకుందాం. అటువంటప్పుడు కనీసం మరి ఆయన విజువల్స్ ఏదో ఒకటి విడుదల చేయాలిగా. అటు విజువల్స్ విడుదల చేయట్లా, వీళ్ళకి చూపించట్లా, హత్య జరిగింది లేకపోతే ఆయన మరణించారు అనే విషయం చెప్పట్లా. ఇందులో ఏది వాస్తవం? పైగా అక్కడ ఆయన ఆల్రెడీ చిత్రహింసలు గురి చేస్తున్నారని చెప్పేసి జూలైలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చున్నారు. సో ఈ పరిస్థితులన్నీ కూడా పాకిస్తాన్లో నెలకొన్నాయి. పాకిస్తాన్లో ఎప్పటికప్పుడు ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంటూనే ఉంటుంది.
ఆ రకమైన పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్లో ఆవిర్భవించింది. సో ఈ తరుణంలో ఓ ప్రక్కన నిరసనల వెల్లువ, మరో ప్రక్కన ఇక ఆర్మీ చీఫ్ ఏమో వాళ్ళపై నిరసన చేసే వాళ్ళపైన దాడులు పాల్పడతాం, మరో ప్రక్కన ఇటువంటి వదంతులు మీడియా ముఖంగా రావటం, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ మీడియాలో ఈ వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఓ విధంగా చెప్పాలంటే Imran Khan అనే వ్యక్తి మన ఇండియాకి వరల్డ్ కప్, మొట్టమొదటి వరల్డ్ కప్ సాధించిన కపిల్ దేవ్ ఎటువంటి ఆల్రౌండరో అటువంటి ఆల్రౌండర్ ఈ Imran Khan. ఇతని వయసు ప్రస్తుతం 72 సంవత్సరాలు. సో ఇటువంటి తరుణంలో ఆయన జైల్లో ఉండగా ఈ రకంగా హతమార్చి ఉంటారు అని చెప్పేసి వార్తా కథనాలు రావటం, అందులో వాస్తవం ఉందా లేదా, ఇది ఓన్లీ గాసిప్పేనా, మరి దీనికి సంబంధించి క్లియర్ కట్గా లేదు ఆయన బాగానే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఏమైనా సరే వీడియో రిలీజ్ చేసి ఇమ్రాన్ ఖాన్తో ఒక మాట మాట్లాడిచ్చారనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఆ రకమైన పరిస్థితి ఉందా? లేదు. సో ఇక్కడ ఏదో జరుగుతుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకవేళ సహజ మరణంగా దాన్ని ఏమైనా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారా, తన అనారోగ్యాల కారణాల వల్ల మృతి చెందారు అని చెప్పేసి. సో ఇట్లా ఇవన్నీ కూడా చిక్కుముడి వేయని ప్రశ్నలాగా మిగిలిపోయాయి. చివరికి సొంత కుటుంబ సభ్యులకు కూడా ఆయన చూపించడానికి ఏ మాత్రం కూడా కనికరం చూపించట్లేదు అని అంటే అక్కడ మొత్తానికి ఏదో జరిగింది. అది ఏమిటి అనేది తెరదించవలసిన బాధ్యత మరి ఆ యొక్క ప్రభుత్వం దనాలా లేకపోతే ఆర్మీ దనాలా? ఎందుకంటే అక్కడ ప్రధాని అనే అతను ఒక డమ్మీగా నామకే వాస్తు ఉంటాడే కానీ మొత్తం కూడా ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుంది. సో ఇటువంటి విచిత్రమైన పరిస్థితి ఒకవేళ గనక ఇమ్రాన్ ఖాన్కి ఏదైనా జరగకూడని జరిగింది అంటే మాత్రం ఇక పాకిస్తాన్ అల్లకల్లోలమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తాలిబాన్లు పక్కన ఎదురు చూస్తూ ఉన్నారట, ఎప్పుడు దొరుకుతుందా అవకాశం అని చెప్పేసి. సో ఎటువంటి, ఎందుకంటే ఇతనికి కొంచెం ఆ రూట్స్ ఉన్నాయట ఇమ్రాన్ ఖాన్కి, తాలిబాన్కి సంబంధించిన, అంటే అటువంటి ఆ ప్రావిన్సెస్కి సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా. సో అదే జరిగితే కనుక బీభత్సంగా ఒక దారుణ కాండ అయితే జరగడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి అయితే వార్తా కథనాలు వస్తున్నాయి. మరి ఇక్కడ ఈ అంశానికి సంబంధించిన దాంట్లో ఏది వాస్తవం అని చెప్పేసి అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం పైన ఉంది. మరి పాకిస్తాన్ ప్రభుత్వం దీనిపైన ఎలా రియాక్ట్ అవుతుంది, ఆ విషయం ఎప్పుడు రివీల్ చేస్తుంది అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. Thank you.